అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఎండలతో ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు కాస్త ఉపశమనం అయితే లభించిందండి. ఇక మరో 4 రోజుల పాటు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. నేనేమో చెప్తూనే ఉన్నానండి ప్రతిరోజు కూడా మనకు, కానీ మన ఛానల్ని అయితే పెద్దగా వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్లో వచ్చే ప్రతిదీ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫేక్ న్యూస్ ఎక్కడా కూడా ఉండదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఎండలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి ప్రజలకు కాస్త ఉపశమనం అయితే లభించింది. ముఖ్యంగా తెలంగాణలో అయితే ఎండలు అయితే మండిపోతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో మనకు ఇవాళ నుంచి 4 రోజుల పాటు కూడా పలు జిల్లాల్లో వర్షం కురుస్తుంది. ఇక నిన్నటి రోజున చూసుకుంటే మనకు కరీంనగర్ జిల్లాలోని వీర్నపల్లి, ఎల్లారెడ్డిపేట, ముస్తాబాదు, రంగంపేట, నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంతో పాటు మెదక్, కామారెడ్డి జిల్లాల్లోనూ కూడా అక్కడక్కడ కూడా వడగండ్ల వాన అయితే పడిందండి. పలుచోట్ల రైతులు ఆరబెట్టుకున్నటువంటి ధాన్యం కూడా తడిసిపోవడంతో నష్టమైతే చేకూరింది. నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూనే ఉంటాను, రైతన్నలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అకాల వర్షాలు అయితే వస్తాయండి. ఈ అకాల వర్షాలు వచ్చినప్పుడు వారు వేసినటువంటి పంటలను కూడా తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. ఇక నిన్న సడన్గా మనకు కరీంనగర్ మరియు నిజామాబాద్ జిల్లా, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో మనకు వడగండ్ల వాన అయితే కురిసింది. ఇక ఈరోజు కూడా మరొక 6 జిల్లాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలంగాణ రైతులు ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ నెల 21 వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏపీలో కూడా మనకు ఇదే పరిస్థితి అయితే కొనసాగబోతోంది. మనకు నిన్నటి నుంచి కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. కాబట్టి ప్రజలందరూ కూడా, రైతులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనకు ఏ విధంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎండల నుంచి కొద్దిగా ఉపశమనం లభించే అవకాశం కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉంది.